November 16వ తారీఖు శనివారం రోజున కార్తీక పౌర్ణమి అయిన మరుసటి రోజు dhanassu రాశి వారికి మధ్యాహ్నం 1 తరువాత ఖచ్చితంగా jarigedi ide. తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఇక November 10 Shri Varahi Devi జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణమైన ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. 100% మీకు మీ యొక్క సమస్యకి ఖచ్చితంగా సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే దొరుకుతుంది. వీరిని సంప్రదించవలసిన నెంబర్ 9043637512. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. మీకు ఎటువంటి తీరని సమస్యలకైనా సరే నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్యలన్నింటికీ కూడా 24 గంటల్లోనే పరిష్కారం లభిస్తుంది. November 16వ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం 1 తర్వాత ఏం జరుగుతుంది, ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వింటారో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా రాశి చక్రంలో 9వ రాశి dhanassu రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు dhanassu రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం పరిశీలించినట్లయితే ఇక చాలా మంచివారు. dhanassu రాశి వారు ఎప్పుడూ కూడా మంచి పనులను చేయటంలో ముందుంటారు. మంచికి మారు పేరు, మంచికి పెట్టిందే పేరు dhanassu రాశివారు అన్నట్లుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇతరులకి సహాయం చేయటంలో చాలా ముందుంటారు. వీరి యొక్క ఆలోచన విధి విధానాలను చూస్తే ఒక్కొక్కసారి ఇతరులకి అంటే వీరి యొక్క ఎదుటి వారికి అసూయ వస్తుంది. అంత గొప్పగా ఆలోచిస్తారు. వీరికి ఇంత తెలివి ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అనేటటువంటి ఒక ఆలోచన కూడా వస్తుంది. అలా వీరికి చాలా మంచి తెలివితేటలను, ఆలోచనలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు వీరు అవసరానికి డబ్బు అందది, కానీ అవసరం అయిపోయిన తర్వాత డబ్బు అనేది వీరి చేతికి వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారు బాధ్యతలను, బరువులను ఎక్కువగా మోస్తూ ఉంటారంటే బరువు బాధ్యతలు అనేవి వీరిపైన మోస్తూ ఉంటారు. ఎంతటి కష్టమైనా సరే వారి యొక్క బరువు బాధ్యతలను వారు ఎంత కష్టమైనా భరిస్తూనే ఉంటారు. అలా వీరి యొక్క బంధాల కోసమని, అలానే వీరు మోస్తున్న బాధ్యతల కోసమని వీరి యొక్క ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయరు. వీరి గురించి వీరు పట్టించుకోరు. కానీ ఎదుటి వారి యొక్క సుఖ సంతోషాల గురించి మాత్రం చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటివారు అంటే వీరి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వీరిని నమ్ముకున్న వారు కావచ్చు, వీరి స్నేహితులు కావచ్చు, ఇలా ఎవరైతే వీరితో చాలా సన్నిహితంగా స్నేహపూర్వకంగా ఉంటారో వారు బాగుండాలి అని మాత్రం అనుక్షణం కోరుకుంటూనే ఉంటారు. ఇలా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు ఉంటాయి. అలానే వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తారు. అది ఎంత కష్టమైనా సరే, ఎన్ని సంవత్సరాలు పట్టినా సరే, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వెనకడుగు మాత్రం వెయ్యనే వెయ్యరు. అందులో 1000కి 1000% విజయాన్ని పొందే వరకు వెనకడుగు వెయ్యరు. అలా వీరు ఎంత సాధించినా సరే ఇంకా ఇంకా సాధించాలి, ఇంకా పై స్థాయిలో ఉండాలి, ఇంకా మనం మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పి వీరు అనుకున్న లక్ష్యాన్ని చేరినప్పటికీ ఇంకా కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. అలా ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క లక్షణం ఉంటుంది. ఇది చాలా గొప్ప లక్షణం. అంతేకాదు వీరు అన్నదానం చేయటంలో చాలా ముందుంటారు. వీరు చాలా మంచి వాక్కుని కలిగి ఉంటారు. అంటే వీరి యొక్క మాట తీరుతో కావచ్చు, వీరి యొక్క అంటే వాయిస్ అనేది చాలా బాగుంటుంది. వీరి గొంతులో స్వరాలు పలుకుతూ ఉంటాయి. వీరి యొక్క గొంతు అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఎదుటి వారికి వినేలాగా వినసొంపుగా ఉంటుంది. అలానే వీరు మంచి గంభీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి యొక్క ముఖ సౌందర్యం, ముఖంలో ఒక కాంతి, తేజస్సు అనేది ఇతరులని చాలా సులువుగా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అలాంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu రాశివారు. ఇక ఈ రాశికి అధిపతి గురువు కనుక వీరి యొక్క గురుబలం కూడా అధికంగానే ఉంటుంది. అంటే చాలా విషయాలలో వీరు కొంత కష్టపడితే సరిపోతుంది, అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్నే పొందుతారు. వీరు కొంచెం ఎక్కువగా కష్టపడితే వీరు ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే ఎక్కువగానే ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే వీరికి ఎలాగూ గురుబలం అధికంగా ఉంటుంది. రాశికి అధిపతి గురువు కనుక ప్రతి గురువారం పసుపుని నుదుటిన ధరించండి. ఇలా పసుపుని ధరించటం వల్ల గురుబలం అధికంగా ఉంటుంది. ఆ గురుబలం వల్ల వీరికి జాతక దోషాలనేవి కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం కానీ, అందచందాలు కానీ, మంచి వాయిస్ కానీ ఇతరులని బాగా ఆకట్టుకుంటుంది. ఇక ఈ రాశి వారికి మరి మధ్యాహ్నం 1 తర్వాత ఎలాంటి ఆశ్చర్యకరమైనటువంటి వార్త లభిస్తుంది, ఏ విషయంలో వీరు ఆశ్చర్యపోతారు అంటే గనక వీరు ఎప్పటి నుండో కొంత అంటే ఒక ఉద్యోగంలో కావచ్చు, లేదా ఒక అంటే మ్యారేజ్కి సంబంధించిన విషయం కావచ్చు, అది ఎప్పుడో వచ్చి వెళ్ళిపోయింది. దానిపైన వీరు చాలా ఆశలు వదిలివేసుకొని ఉన్నారు. అయినప్పటికీ ఆ విషయంలో మీకు శుభవార్త అనేది లభిస్తుంది. అందులో నుండి విజయం అనేది సాధించినటువంటి వార్త. అయితే మీరు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండి అంటే మంచిగా పనిచేయటానికి ఎక్కువగా అంటే శ్రద్ధ పెట్టి పనిచేయటానికి ఎక్కువగా ఆసక్తిని చూపండి. ఎందుకంటే మీ యొక్క పై అధికారులతో కొన్ని రకాలైనటువంటి అంటే వారు మిమ్మల్ని నిందించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వారితో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో నూతన పెట్టుబడులు ఏవైనా పెట్టాలి అనుకుంటే ఆ విషయంలో కూడా మీకు అనుకూలంగానే ఉంది. ఆ యొక్క నూతన పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా అనుకూలంగా ఉంది. అలానే మీరు పనిచేసే సమయంలో మీరు పనిచేసే కార్యస్థలం ఏదైతే ఉందో, అంటే మీ ఆఫీస్ కావచ్చు, అలా ఏదైతే ఉందో అక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలా మీరు చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్లు అనేవి మీ యొక్క పై అధికారులకి అవి చాలా పెద్ద పొరపాట్లలాగా కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల వారితో మీరు కొద్దిగా అంటే మాటలు అనేవి పడవలసి వస్తుంది. అలా మీరు ఊహించని విధంగా సంఘటనలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, ఈ సమయంలో మీకు కొన్ని కొన్ని చిన్న చిన్నగా అలా మధ్యస్థమ ఫలితాలు ఉన్నప్పటికీ మీకు ఇతర విషయాల్లో మాత్రం అన్ని విషయాల్లో బాగా కలిసి వస్తుంది. అంటే నూతన పెట్టుబడులు కావచ్చు, నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించటం కావచ్చు, కుటుంబ విషయాలు కావచ్చు, ఇతర విషయాల్లో కూడా శుభవార్తను వింటారు. అలానే dhanassu రాశి వారు ఒంటరి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పురుషులు లేదా స్త్రీలు అనేవారు పరిచయం అవుతారు. వారి వల్ల వీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా కూడా జీవించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే dhanassu రాశి వారు ఉన్నారో వారికి భార్యాభర్తల మధ్య కూడా మంచి అన్యోన్యత పెరుగుతుంది. వారి యొక్క బంధం అనేది బలోపేతం అవుతుంది. వీరి యొక్క భాగస్వామితో కలిసి ఆనందంగా జీవించడానికి, ఎక్కువ సమయం ఆనందంగా గడపడానికి వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆ విషయం అనేది వీరికి చాలా బాగా పనిచేస్తుంది. అంటే వీరు మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి చాలా ఎక్కువగా అలా ఉపయోగపడుతుంది. అంతేకాదు, మీ యొక్క భాగస్వామితో ఉన్నటువంటి అనుబంధం అనేది మరింత ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. వీరికి ఇలా మధ్యాహ్నం 1 తర్వాత వీరి యొక్క ఆస్తి తగాదాల్లో ఉన్నటువంటి ఏదైతే గొడవలు ఉన్నాయో, ఆస్తి తగాదంలో ఉన్నటువంటి ఇక చిక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. రావాల్సినటువంటి ధనం చేతికి అందుతుంది. అంతేకాదు, మీకు పూర్వీకుల నుండి ఆస్తి కూడా లభించనుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తి అనేది మీ సొంతం కానుంది. ఎప్పటి నుండో మీరు ఏదో ఒక విషయం గురించి పోరాడుతున్నారో ఆ విషయంలో కూడా శుభవార్తను వింటారు. అలా మీరు పడుతున్న ప్రతి కష్టానికి కూడా ప్రతిఫలం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా వస్తుంది. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మీరు అంటే ఈ సమయంలో మీరు దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా అంటే ఇష్టపడండి. ఇతరులకి డబ్బు సహాయం కానీ ఏదైనా సహాయం కానీ చేస్తే గనక ఆ యొక్క పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది. పుణ్యం అనేది తగులుతుంది. ఆ పుణ్యం వల్ల కూడా మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండటానికి చాలా మంచిగా ఉంటుంది, ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఆ పుణ్యం మీ యొక్క పిల్లలకి కూడా తగులుతుంది. ఆ పుణ్యం వల్ల మీ పిల్లల జీవితం కూడా